అందరికీ నమస్కారం. విజయదశమి అంటే దసరా పండుగ. ఇది మనందరికీ కూడా, ఆంధ్ర తెలుగు ప్రజలందరికీ కూడా ఎంతో పవిత్రమైన పండుగ. చెడు మీద మంచి విజయం సాధించిన రోజుగా ఈ విజయదశమిని అందరూ భావిస్తారు. ప్రజలందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, అనుకున్నటువంటి కార్యకలాపాలన్నీ కూడా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగు ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దేవి శరన్నవరాత్రుల సందర్భంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం, జ్వాలాముఖి అమ్మవారి ఆలయాల్లో అమ్మవార్లను ఎమ్మెల్యే mekapati vikram reddy దర్శించుకున్నారు. ఆలయాలకు విచ్చేసిన ఎమ్మెల్యేకి ఆర్యవైశ్య నాయకులు ఘనస్వాగతం పలికారు. మహిషాసుర మర్దిని అలంకారంలో ఉన్న అమ్మవార్లను దర్శించుకున్న ఎమ్మెల్యే మేకపాటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే mekapati vikram reddy ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రజలందరికీ సంక్షేమ పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలన ఇలాగే కొనసాగి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ఈరోజు ఆత్మకూరు ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంతో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే కూడా ఆగిపోయి వచ్చే సంవత్సరం అందరికీ మంచి జరగాలని చెప్పేసి మళ్ళీ మన ప్రభుత్వం రావాలి, మళ్ళీ అందరి ప్రజలకి సంతోషంగా ఉండేటట్టు ఉండాలని చెప్పి అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు, జిల్లా ప్రజలకి అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.